ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి అర్ధాష్టమ శని వెళ్ళిపోయింది. అర్ధాష్టమ శని వెళ్ళిపోవడం వలన వృశ్చిక రాశి వారికి కొన్నాళ్ళుగా మనశ్శాంతి లేకపోవడం, ఏ పని కూడా స్పీడ్గా వెళ్ళకపోవడం, అనుకున్న అన్నీ కూడా కొంతవరకు సంతృప్తినివ్వకపోవడం, ఇలాంటి ఫలితాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి తప్పకుండా మంచి ఫలితాలు రాబోతున్నాయి. అయితే ఈ 2.5 ఏళ్ళు కూడా చాలా వరకు వృశ్చిక రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా మంచి ఫలితాలు వస్తున్నప్పటికీ కూడా వృశ్చిక రాశిలో జన్మించిన కోట్ల మందికి కూడా ఒకే రకమైన ఫలితాలు ఎప్పుడూ రావన్నమాట. కొంతమందికి మాత్రం చాలా చక్కటి ఫలితాలు రాబోతుంటే కొంతమందికి మాత్రం కొంతవరకు ఇబ్బందులు వస్తాయి. అయితే జీవితంలో అన్ని విషయాలు కాదు, శని మీకు ఉన్న స్థానాన్ని చూసే స్థానాలకు సంబంధించి అంటే ఏ ఏ ఫలితాలు వృశ్చిక రాశి వారికి శని కంట్రోల్లో ఉంటున్నాయి, ఎవరికి అవి ఫేవర్గా ఉంటాయి, ఎవరికి నెగిటివ్గా ఉంటాయి, అది వ్యక్తిగత జాతకానికి గోచారానికి ఎలా లింక్ అవుతుంది అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.